నువ్వేం డ్రా చేస్తున్నావు ఇప్పుడు?
ఇల్లు.
ఇల్లు.
హలో ఎవ్రీవన్, మరి రియాన్ష్ అయితే చూసారు కదా, ఇల్లు డ్రా చేస్తున్నా అంట. కొన్ని కొన్నిసార్లు అయితే వీడు చెప్పే మాటలు అయితే నాకు భలే అనిపిస్తాయి. కొన్ని వర్డ్స్ ఈ జనరేషన్లో చాలామందికి తెలియదు కదా. ఇప్పుడు వీడు డ్రా చేస్తున్న హౌస్ అయితే పెంకుటిల్లు అంటండి. ఆ పైన ఉన్నవన్నీ పెంకులు అంట. సో ఆ వర్డ్ ఎక్కడున్నారో నాకైతే ఐడియా లేదు, కానీ చాలా బాగా డ్రా చేశాడండి హౌస్ అయితే. ఆ ఏజ్కి వాడికి డ్రాయింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. వాడు చేయాలి అనుకుంటే ఏదైనా చేస్తాను, చేయను అంటే ఎన్నిసార్లు ఏమి చెప్పినా చేయడు. సో నిన్నైతే వాడికి వాడే హౌస్ అది డ్రా చేశాడు. అలాగే షేప్స్ అవన్నీ కూడా డ్రా చేశాడండి. లాస్ట్ టైం వాడు డ్రా చేసినప్పుడు అయితే నేను నేమ్స్ చెప్తే వాడు షేప్స్ అయితే డ్రా చేసేవాడండి. కానీ ఈసారి అయితే నేను అసలు నేమ్స్ కూడా చెప్పలేదు. నేను వేరే వర్క్లో ఉండే తనకు తానే ఇలా షేప్స్ అవన్నీ డ్రా చేసుకుని అయితే నాకు చూపించాడు. తర్వాత ఏ షేప్ ఏంటి అంటే ప్రతిదీ నేమ్ అయితే చెప్పాడండి. చాలా హ్యాపీ అనిపించింది. Thank you, bye.